Hi to all, welcome back to Chaitu Magical Vlogs. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నా. అండ్ ఈరోజు అయితే మరొక స్పెషల్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసా. చూస్తుంటే మీకు తెలిసిపోయింది కదా, గుత్తి వంకాయ masalavankaya curry. ఎప్పుడు చేసే రొటీన్ మసాలా వంకాయ కర్రీలా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే ఈ మసాలా కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్ అండ్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఫుల్ వ్లాగ్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే పర్ఫెక్ట్ టేస్ట్తో అయితే మసాలా వంకాయ కర్రీ ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా అయితే వంకాయలన్నింటినీ వాష్ చేసి తీసుకున్నాక ఇలా మసాలా వంకాయకి ఎలా కట్ చేస్తామో అలా కట్ చేసి సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులోకి two to three tablespoon oil add చేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయ్యాక మనం కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులో మనం స్టఫ్ చేయమన్నమాట, ఇలానే డైరెక్ట్గా మసాలాలో వేసేస్తాం ఫ్రై చేసి. ఈ వంకాయలు ఫ్రై అయ్యేలోగా మనం ఇంకో సైడ్ మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మిక్సీ జార్లోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే one and half tablespoon పల్లీలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, టెన్ క్యాషూస్ అంటే కాజు, అలాగే టూ టేబుల్ స్పూన్ వచ్చేసి నువ్వులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేస్తున్నా. మీ దగ్గర కొబ్బరి ఉంటే అది కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు దీన్ని పౌడర్ లాగా మిక్స్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి మీడియం సైజు ఆనియన్ ఒకటి, అలాగే మీడియం సైజులో ఉన్న టమాటో కూడా ఒకటి, ఒక మూడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఫైన్ పేస్ట్ లాగా కాస్త వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఎంత ఫైన్గా ఉన్నా ఉంటే అంత బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఇది పక్కకు పెట్టేసి మనకి ఇక్కడైతే ఇంకో సైడ్ వంకాయ కూడా చాలా బాగా ఫ్రై అయిపోయింది చూడండి. సో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన వంకాయలను పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఆయిల్ చూసి వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ అలా వేసాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని వేసి లో ఫ్లేమ్లోనే దీన్ని మంచిగా టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అంటే ఆయిల్ అనేది మసాలా నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా థిక్గా రావాలి మనకు, అప్పుడే ఆయిల్ అనేది సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకే one tablespoon salt, one tablespoon కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon garam masala కూడా వేసుకోవాలి. సో మనం మసాలా ఏం యాడ్ చేయలేదు కాబట్టి గరం మసాలా ఇక్కడ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. స్పైసెస్ అన్నీ వేసాక ఒక థర్టీ సెకండ్స్ అలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ మసాలా థిక్నెస్ అనేది కావాలి అది చూసి మనం వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మసాలాని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న మసాలాలోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న వంకాయలను యాడ్ చేసుకోవాలి.
వంకాయలను వేసాక ఒకసారి మిక్స్ చేసుకొని కరివేపాకు కూడా వేసుకొని దీనిపైన క్యాప్ పెట్టేసి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే మగ్గించుకోండి. అప్పుడు అనేది మసాలా మంచిగా మగ్గుతుంది. అలాగే మనకి వంకాయలకు కూడా చాలా బాగా పడుతుంది. చూడండి, మనకైతే ఆయిల్ తేలడం స్టార్ట్ అయిపోయింది కదా. సో కర్రీ అయితే ప్రిపరేషన్ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే మసాలా వంకాయ కర్రీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసే గుత్తి వంకాయలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే మసాలా వంకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. వేడి వేడి అన్నంలో ఇలా మసాలా వంకాయ కర్రీ వేసుకొని తింటే ఇంకొక ముద్ద ఎక్కువనే తింటాము. అండ్ వంకాయ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పు. నా ఫేవరెట్ కూడా వంకాయనే. సో వంకాయలో ఎలాంటి వెరైటీస్ అయినా తింటాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఒకసారి మీరు కూడా ట్రై చే ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్స్తో నా వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తూ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా మంచి కంటెంట్ ఉన్న వ్లాగ్స్ కూడా చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళకి thank you. Bye.